Telangana రాష్ట్ర ప్రభుత్వం రైతన్నల శ్రేయస్సు కోసం అనేక రకాలైన కొత్త పథకాలను అయితే తీసుకొని రావడం జరుగుతుంది. అందులో భాగంగానే రైతన్నలకు మరో క్రొత్త పథకాన్ని అయితే పరిచయం చేయబోతుంది. ఈ అర్హత కలిగిన రైతులకు ఎకరానికి 50,000 రూపాయలనైతే రైతుల ఖాతాల్లో నేరుగా రైతు బంధు తరహాలోనే వేయనుంది. ఈ పథకం యొక్క పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా చిన్న రిక్వెస్ట్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు మాకు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే పంటలపై అవగాహన మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అందించే పథకాల గురించి మరియు ఆన్లైన్ సర్వీసెస్ అప్డేట్స్ గురించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ అందరికంటే మీరు ముందుగా పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. వాతావరణ పరిస్థితుల్లో హెచ్చుతగ్గులు జరిగినప్పుడు, అనగా అకాల వర్షాల వల్ల నేల కొరిగిన పంటలకు కానీ, వివిధ కారణాల వల్ల పంట దిగుబడుల్లో సర్వం కోల్పోయి పూర్తిగా పంట నష్టం జరిగిన రైతన్నలకు ఎకరానికి 50,000 రూపాయలు అందించే KCR పంట బీమా అనే క్రొత్త పథకాన్ని అయితే రైతన్నలకు పరిచయం చేయబోతుంది. ఈ అద్భుత పథకం కింద రైతన్నలకు ఎకరానికి 50,000 రూపాయల చొప్పున నేరుగా రైతు బంధు తరహాలోనే రైతుల అకౌంట్లో అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ అద్భుత పథకానికి శ్రీకారం చుట్టడానికి చర్చలు జరుగుతున్నట్లు ఒక నోటిఫికేషన్ ద్వారా మనకైతే రావడం జరిగింది. దీనిపై ఇంకా తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా ప్రకటన ఇవ్వలేదు. దీనికి గల కారణం అధికారులతో చర్చించిన తర్వాత అధికారికంగా ప్రకటనను జారీ చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇది ఫ్రెండ్స్ మనకి ఇప్పటివరకు వచ్చిన అప్డేట్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు మాకు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే పంటలపై అవగాహన మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అందించే పథకాల గురించి మరియు ఆన్లైన్ సర్వీసెస్ అప్డేట్స్ గురించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ అందరికంటే మీరు ముందుగా పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.